సెన్సేషనల్ డైరెక్టర్ RGV గారు ఈరోజు మన గెస్ట్. హలో RGV గారు.
Hi.
Central వైడ్గా గవర్నమెంట్ మీద ఏదో నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు, లైక్ కుంభమేళా అని. ఏంటి
I don't think negative అనే పాయింట్, I'm just observing. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇంత లాక్డౌన్ ఇవన్నీ పెట్టి జనాలు ఇది మెయింటైన్ చేయాలి, మాస్క్ వేసుకోవాలి అన్నీ చెప్పిన same government giving permission for lakhs of people Covid తీయకుండా చేయటం అనేది ఆ కాంట్రడిక్షన్ అనేది హైలైట్ చేశాను అంతే.
గవర్నమెంట్ పాలసీస్ నచ్చట్లేదా మీకు?
పాలసీ అని అంటలేదు, I just made an observation as a common man.
Okay, so మీకు ఉగాదికి ట్వీట్ చేయడం ఇలాంటివి నచ్చవా?
Yeah,
చాలామంది సెలబ్రిటీస్ ఊరికే పోస్ట్ చేస్తున్నారు అన్నారు.
just like a joke. ఇప్పుడు for example happy Ugadi, wish you all prosperity అంటే నన్ను విష్ you prosperity అని నిజంగా వచ్చేస్తే వీళ్ళు వీళ్ళకి చిరాకు వస్తుంది. ఎందుకంటే ఇంకొకళ్ళ మనిషి నైజంలో ఎప్పుడూ కూడా అవతలోడికి రిచ్ వచ్చేసిందంటే అటు తట్టుకోలేడు, జలసితో చచ్చిపోతాడు. సో అది డెఫినెట్గా విష్ చేస్తే రాదు అని తెలిసే అన్న ధైర్యంతోనే విష్ చేస్తారు అని I just said like a joke.
మీరు ఎక్కువ ఎవరిని విష్ చేయరా బర్త్డేస్ కానీ దేనికి విష్ చేయరా?
నేను ఎవ్వరిని చేయను.
మిమ్మల్ని విష్ చేస్తే ఎలా తీసుకుంటారు? అది కూడా ఇష్టం ఉండదా?
నేను నాకు గుడ్ మార్నింగ్ చెప్పినా చిరాకు నాకు, ఎందుకంటే నువ్వు చెప్పినంత మాత్రం నా మార్నింగ్ గుడ్ అవ్వదు. అలాంటప్పుడు నీ టైం వేస్ట్, నేను దానికి రిప్లై అవ్వటం నా టైం వేస్ట్. దాని బదులు మన ఇద్దరం కలిసి వేరే పని చేసుకున్నాం.
మీరు ఫస్ట్ నుంచి ఇంతేనా? ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇలా మారిపోయారా?
No no I was always that because I just always had this questioning kind of a mind. నేను ఏది ఒక యాక్సెప్ట్ చేసి తీసుకోకుండా I always question the reason behind it.
Okay, so చాలా రోజులు ఈ మధ్య ఎక్కువ మీడియాలో కనిపించలేదు, ఎక్కువ కాంట్రవర్సీస్ కనిపించట్లేదు, ఎందుకు సడన్గా లో ప్రొఫైల్కి వెళ్ళిపోయారు?
Because I shifted to Goa, so four five months గోవాలో I was shooting.
Okay,
అందుకని లేదు కాబట్టి మీడియా మీడియా అదృష్టం వల్ల.
చాలామంది RGV గారు ఏమైపోయారు కనిపించట్లేదు అంటే మీ ఇన్స్టాలో ట్వీట్లో చూస్తున్నాం గోవాలో ఉన్నారని, బట్ సైలెంట్ కామ్గా అయిపోయారు, ఎందుకు? ఏదన్నా రీజనా?
Because lockdown ఏం జరగట్లేదు, చెప్పడానికి కూడా ఏం లేదు కాబట్టి things come out.
మీ దగ్గర ఎప్పుడు ఏదో ఒక Happening ఉంటుంది కదా.
But I did also, it's not that maybe అంత ఎక్కువ చేసి ఉండకపోవచ్చు, బట్ యా
ఓకే, సో దెయ్యం సినిమా అంటే మీ ప్రీవియస్ సినిమాలు అన్నీ కొన్ని ఏదో మిక్స్ చేసి చూసినట్టు అనిపిస్తుంది ట్రైలర్ చూస్తే, ఏమంటారు మీరు?
పాసిబుల్. అంటే పాసిబుల్ మనకు జానర్ సినిమా చేసినప్పుడు ఆటోమేటిక్గా దానికి సంబంధించిన ఏవో ఎలిమెంట్స్ కొన్ని వస్తాయి, మళ్ళీ వస్తాయి.
Okay,
If I'm making a gangster film, ఒక గన్ ఉంటుంది, లేకపోతే ఎవరు చంపేస్తారు, ఎవరు పరిగెడుతూ ఉంటారు, అలాంటి elements I'm sure will come in everybody.
Okay, రొటీన్గా అనిపించదు అంటారు ఆడియన్స్కి?
Subject matter is not routine అనేది నా బిలీఫ్.
అండ్ రాజశేఖర్ గారితో ఇదే కదా ఫస్ట్ టైం మీరు చేయడం, ఆయన ఆయనతో వర్కింగ్ ఎందుకు, ఆయన ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
Yeah, because I thought ఆయన చాలా డిఫరెంట్ ఫిలిం అవుతుంది, ఎందుకంటే ఎక్కువ కాప్ రోల్స్ లేకపోతే ఒక విలను ఇలాంటివి చేశారు. ఒక మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక ఫాదర్స్ రోల్ చేయటం అనేది అది చాలా వెరైటీగా ఉంటుందని నేను ఫీల్ అయ్యాను.
ఓకే, అండ్ మీకు రాజశేఖర్ ఫ్యామిలీతో ఏవో డిస్టర్బెన్సెస్ ఉన్నాయని విన్నామా, నిజమేనా అది కాదా?
Which means ఏం లేదు. సో బేసిక్ మేము స్టార్ట్ చేసినప్పుడు we had issues of ఇది ఒక పర్టికులర్ టైప్లో చేస్తే బాగుంటుందని it was a kind of a open discussion. దాని తర్వాత మారుద్దామని ఒకసారి అనుకుని, దాని తర్వాత ఎప్పుడు చేద్దాం దాన్ని చేసి, దాని తర్వాత రా రాజశేఖర్ ఏదో సినిమాకి ఆయన లుక్ మారిపోయింది. ఈ లోపల నేనేమో బాంబేలో అమితాబ్ బచ్చన్ ఫిలిం సర్కార్ త్రీకి వెళ్ళిపోయి ఇలాంటి రకరకాలు జరిగి, so we are not just concentrating on that.
Okay.
Yeah,
Okay, me D company ఎందుకు పోస్ట్ పోన్ అయింది release?
because of Covid.
Okay.
Yeah
Mafia, Mumbai mafia and Mumbai Bollywood industry రిలేటెడ్గా ఉన్నది అంతా ఏదైతే జరిగిందో అదంతా మీరు చూపించారా నిజంగా దాంట్లో?
yeah
ఆయనకి హీరోయిన్స్తో ఉన్న అఫైర్స్ కానీ అవన్నీ చూపించారా?
యా అది ఇంకా అంటే అది సిరీస్లో వస్తుంది. ఫస్ట్ ఇది డీ కంపెనీ ఫిల్మ్ అనేది first part of Dawood Ibrahim's life.
Okay. And Swati Dikshit performance ఎలా ఉంది ఈ మూవీలో?
Yes, is terrific. అంటే అబ్సల్యూట్గా ఇప్పుడు అంటే అమ్మాయికి ఉన్న ఏజ్ కానీ తన బిగినింగ్ ఫేజ్ ఆఫ్ హర్ కెరియర్లో it's a very very complex role and on a performance level and చాలా చాలా కన్విక్షన్తో చేసింది.
మీరు తెలుగు అమ్మాయిలతో చాలా తక్కువ చేశారు. తను she the one of the Telugu girl. ఎక్కడ చూసారు అంటే మీ స్టోరీకి తను క్యాపబుల్ అని?
తను ఇక్కడ ఏదో నాకు ఒక కెమెరామ్యాన్ ఒక షార్ట్ ఫిల్మ్ ఏదో చూపించాడు నాకు తను ఫస్ట్. యా,
సో అది చూసి తీసుకున్నారా? వకీల్ సాబ్ మూవీ చూసారా?
చూడలే.
మీరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కదా.
పవన్ కళ్యాణ్ నేను ఫ్యాన్ యాజ్ అవుట్ సైడ్, అంటే ఒక బయట తను మాట్లాడేది, బట్ ఫిల్మ్స్ నేను చాలా తక్కువ చూసాను. పవన్ వెరీ వెరీ బిగినింగ్ ఫిల్మ్ చూసాను అసలు యాక్చువల్గా.
ఓకే, పోనీ ట్రైలర్ అన్నా చూసారా?
యా, ట్రైలర్ చూసాను
ట్రైలర్ ఎలా అనిపించింది మీకు?
యాజ్ యూజువల్.
మీకు నచ్చిందా లేదా?
Yeah yeah
movie గురించి టాక్ వినుంటారు కదా, సో చూడాలని అనిపించలేదా?
I heard రివ్యూస్లో అంతా చాలా బాగుందని నేను విన్నాను. యా,
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారితో సినిమా మీకు ఏదైనా ఛాన్స్ వస్తే చేస్తారా?
నాకు చేత కాదు. సో పవన్ కళ్యాణ్ కొన్న ఇమేజ్ కానీ, తనకున్న ఫ్యాన్ బేసు, తనకున్న ఫ్యాన్ ఫ్యాన్స్ నుంచి ఎక్స్పెక్టేషన్, అలాంటి సినిమా తీయటం నాకు చేత, నేను చేయనని చెప్పాను, నాకు చేత కాదని చెప్తాను. I'm not capable.
ఇంతకుముందు పెద్ద హీరోలతో చేశారు కదా మీరు, అమితాబ్ గారితో చేశారు.
నేను ఎప్పుడు చేయలేదు. అదే అసలు అమితాబ్ గారితో నేను జానర్ సినిమా చేశాను, హీరోయిజం సినిమా కాదు, పాటలు లేకుండా ఒక్క చిన్న ఇంట్లో సర్కార్ అనేది చేశాను.
ఓకే.
That is not commercial film. అది ఆడింది కాబట్టి కమర్షియల్ హిట్ అని అనుకున్నారు.
ఓకే.
నా టైప్ సినిమాల్లో పెద్ద హీరోలు అనేది వాళ్ళకి స్టార్ ఇమేజ్ అనేది చాలా డిఫరెంట్గా ట్రీట్ చేయాలి. స్టోరీ కానీ, songs, హీరోయిన్, కామెడీ, ఏదో రకరకాల ఒక సాటిస్ఫై చేయాల్సిన అవసరం ఉంది. నేను చేసే అన్నీ కూడా జానర్ చాలా ఒక సైకలాజికల్ థ్రిల్లర్సు, ఒక ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాలు నేను చేస్తాను. అలాంటి వాటిలో స్టార్ని తీసుకుంటాం స్టార్కి మంచిది కాదు, సినిమాకి మంచిది కాదు.
అంటే ఎందుకు వాళ్ళకి తగ్గట్టు స్టోరీస్ మీరు రాయలేరా?
నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అలాంటి సినిమాలు తీయడం.
మీకే ఇంట్రెస్ట్ లేదా? ఓకే.
ఎప్పుడు ఎప్పుడు తీయలేదు నేను అసలు యాక్చువల్గా.
శివ తీశారు కదా.
నాకు శివ కూడా it is not a ఇప్పుడు సినిమా హిట్ అయినప్పుడు కమర్షియల్ అంటారు దాన్ని.
ఓకే.
శివ తీసిన టైంలో ఏమాడి బాలకృష్ణ గారి ముద్దుల మావయ్య, చిరంజీవి గారి ఏదో రుద్ర రుద్ర భీము ఇలాంటి సినిమాలు ఆడాయి. శివ అనేది చాలా ఆర్ట్ ఫిల్మ్ అది యాక్చువల్గా. అది హిట్ అయింది కాబట్టి కమర్షియల్ ఫిల్మ్ అంటున్నాం మనం. ఆ టైంలో సెట్ లేకుండా ఈ చెమటలు కారుతున్న వాళ్ళతోటి కొత్త కొత్త వాళ్ళు అందరినీ యాక్టర్లుగా పెట్టి తీయటం అనేది it's very very experimental film.
కానీ ఒక హీరోయిజాన్ని ఎలివేట్ చేయడంతో ఆ సినిమా చాలా హిట్ అయింది కదా.
Yeah correct correct అది హిట్ అయింది కాబట్టి మాట్లాడుతున్నాను, అది నేను చెప్తున్నాను. That same thing can go wrong.
Okay.
So ఇప్పుడు ఇవాళ పెద్ద హీరోని ఓపెనింగ్ ఇంట్రడక్షన్ సీన్లో చప్పట్లు కొట్టాలి, ఫుల్ మొత్తం థియేటర్లో అందరు లేచిపోయి కాయిన్లు ఇసిరేసి పూలు ఇసురుతారు.
మీరు అలా చేయలేరా?
శివ టైంలో నాగార్జున మామూలు వస్తాడు, ఏమీ లేకుండా. ఇంట్రడక్షన్నే అసలు చాలా పేలవంగా ఉంటుంది. ఆల్మోస్ట్ సగం సినిమా అయ్యే వరకు నాగార్జున ఏం చేయడు. ఎందుకంటే నాగార్జున ఇమేజ్ కూడా శివ టైంలో it was not very big. తను ఏదో మజ్ను అరణ్య అలాంటివి చేశాడు కాదు కనుక కాబట్టి అది అదే సినిమా అంటే నేను ఉదాహరణ చెప్తున్నాను, చిరంజీవి గారు లాంటి అప్పుడు ఉన్న ఇమేజ్లో చేస్తే it won't work.
Okay.
Yeah
So మిమ్మల్ని ఎవరు స్టార్ హీరోస్ అప్రోచ్ అవ్వట్లేదా స్టోరీ రాయండి తీద్దామని?
because I I'm very good, I know them all. ఇప్పుడు నన్ను కలుస్తూ ఉంటాను, they know what kind of films I make.
Okay. Chiranjeevi గారితో కూడా ఎప్పుడు సినిమా చేద్దామని ప్లాన్ చేయలేదా?
ఇప్పుడు ఎప్పుడు చేసాం ఒకసారి ఒక twenty twenty five years back we tried, but వేరే రీజన్స్తో it didn't work out.
ఎందుకు రంగీలా లాంటి సినిమా మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం మీ నుంచి?
Urmila దొరకట్లా.
ఊర్మిళ ఉంది కానీ ఇప్పుడు ఆవిడ పెట్టి తీసే ఇంట్రెస్ట్ లేదా?
I mean it was at a certain age, at certain time and certain lot of things.
సినిమాలు ఎక్కువ చేస్తున్నారు కానీ మీకు ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రావట్లేదు, ఎందుకంటారు?
అది తెలిసినప్పుడు ఎందుకు చేస్తాను? యా, సో నేను నేను ఏ సినిమా తీసినా ఈక్వల్ ఎక్సైట్మెంట్తో చేస్తాను.
మీరు
సినిమా హిట్ అయినప్పుడు దాన్ని మాట్లాడతారు, ఫ్లాప్ అయినప్పుడు ఇలా అంటారు. ఇది నేను వంద సంవత్సరాల నుంచి చెప్తున్నా. మళ్ళీ నాకు చెప్పి ఓపిక పోయింది. అది
కానీ ఆడియన్స్కి నచ్చే సినిమా మీరు ఇంట్రెస్ట్గా తీయట్లేదు అనిపిస్తుంది.
ఆడియన్స్కి నచ్చే సినిమా నేను తీయను, నీకు నచ్చిందే తీస్తాను. ఇది కూడా వందల సార్లు చెప్పాను. ప్లీజ్, అంటే నాకు ఏ క్వశ్చన్ అన్న ఓకే, కానీ రిపీటెడ్ క్వశ్చన్స్ బోర్ కొడతాను నాకు. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పాను దీనికి ఆన్సర్ నేను. So please avoid this question.
కొత్తగా ఏమన్నా చెప్తారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
నేను నాకు అదే ఆన్సర్ తప్పితే వేరే ఆన్సర్ రాదు.
Yeah,
Okay, so Jagan గారి మీద ఒక బయోపిక్ మీద సినిమా చేస్తున్నారని న్యూస్ చూసాము,
that's not true. అది ఏదో రూమర్ వచ్చింది అంతే, ఇంకేం లేదు.
కాదా? ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్లో?
చేయొచ్చు, ఎనీథింగ్ చేయొచ్చు. అదే
అంటే బయోపిక్స్ ఎక్కువ చేస్తున్నారు కదా, సుశాంత్ సింగ్ రాజ్పుత్ మీద బయోపిక్ న్యూస్ వస్తున్నాయండి.
అబ్బాయి నేను ఎప్పుడు చెప్పలే సుశాంత్ సింగ్ మీద చేస్తున్నాను. అది మీడియా చెప్తున్నారు. నా ట్విట్టర్లో ఎక్కడని చెప్పండి, నేను ఫైనల్గా నేను ట్విట్టర్లో అనౌన్స్ చేసేది ఏదైనా. నేను జగన్ గారికి చెప్పానా చెప్పలా, సుశాంత్ చెప్పానా చెప్పలా. యా,
ఓకే, సో మీతో ఇంటర్వ్యూస్ చేసే యాంకర్స్ నందరినీ మీరు బాగా ప్రైజ్ చేస్తున్నారు, ఎందుకు? రీజన్ ఏంటి?
ఎందుకంటే వాళ్ళు నాకు నచ్చుతారు కాబట్టి.
ఓకే, అండ్ మీతో వర్క్ చేసిన హీరోయిన్స్ కూడా ఇప్పుడు అప్సరా రాణికి చాలా క్రేజ్ వచ్చింది, ఎందుకు అంత అంత క్రేజ్ ఎందుకు తీసుకొచ్చారు?
యా, అది నేను నేను ఎలా చెప్తాను? క్రేజ్ ఉన్నోళ్ళు మీరు అడగాలి కానీ నేను ఎలా చెప్తాను దానికి?
మీ వల్లే కదా వచ్చింది, మీరు రీసెంట్గా ఎక్కువ పోస్టులు చేయడము.
నా వల్ల రాలేదు. నేను ఒక రోల్లో తను బాగా నచ్చి ఆ రోల్ కోసం తీసుకున్నాను.
ఓకే, సో మీకంటూ ఏమి ఒక డ్రీమ్స్ అలాంటివి ఏమి లేవా అండి?
యా, నా every day is a dream of mine. I just love everything what I do every minute of the day.